నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ టారో కార్డ్స్ ద్వారా మనం ఈ వృషభ రాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. ఎలా ఉండబోతుంది? ఏంటి? జూన్ నెల కూడా మనం తప్పకుండా తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఈ నక్షత్రాలు వృషభ రాశి కిందకు వచ్చే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు. అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదములు. అలాగే మృగశిర 1, 2 పాదాలు మనకి ఈ వృషభ రాశి కిందకు వస్తుంది. సో, వీళ్ళకి మనం ఏ రకంగా చూసుకున్నా సరే కొంచెం ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ముఖ్యంగా ఈ జూన్ నెలలో ఉన్నాయి. ఇతరుల నుంచి మీరు కొంచెం రుణం అనేది అప్పుగా తీసుకునే అవకాశాలున్నాయి. అనుకున్న సమయానికి మీకు పనులన్నీ జరిగి అవుతాయి. అలాగే ఫ్రెండ్స్ మీకు హెల్ప్ చేసే అవకాశాలు జూన్‌లో ఎక్కువగా ఉన్నాయి. ఫ్రెండ్స్ అంటే మీరు ఎంత ఇష్టపడతారో ఫ్రెండ్స్‌ని, ముఖ్యంగా వృషభ రాశికి ఫ్రెండ్ సర్కిల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే షేర్ చేసుకోగలుగుతారు. మీరు ఏదైతే ఫ్రెండ్స్ నాకు సహాయం చేస్తారు అని అనుకుంటున్నారో ఫ్రెండ్స్ తప్పకుండా మీకు ఈ జూన్ నెలలో మీకు హెల్పింగ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీరు ప్రతి విషయంలో కూడా ఎక్కువగా సంతోషం అనేది ఎక్కువగా పడరు. అలాగే ఏ విషయంలో కూడా నిరాశ చెందరు. మిడిల్‌గా వెళ్ళిపోతా ఉంటారు. ఏం జరిగేది అదే జరుగుతుందనేటువంటి ఆలోచన ధోరణిలో మీరుంటారు. ఏదైనా సరే మన తలరాతలోనే ఉంది. దేన్నైనా ఏది జరిగినా సరే అదే జరుగుతుంది. ఏ సమయానికి ఏది జరగాలో అదే జరుగుతుంది. ఈ రోజు నేను సుఖపడొచ్చు, రేపు కష్టపడొచ్చు అనేటువంటి ధోరణిలో మీరుంటారు కాబట్టి, ఆ భగవంతుడి విషయంలో అవనివ్వచ్చు, ఏ విషయంలో అయినా సరే మీరు చాలా చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. అంటే మీరు ప్రార్థించే విషయంలో అవనివ్వచ్చు, అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు, అలాగే ఏ విషయం అయినా సరే ఇప్పుడు నాకు జరుగుతుంది అనుకుంటే అది నా తలరాత అనుకుంటాననేటువంటి ధోరణిలో ఉంటారు. ఏ విషయాన్ని ఎవరు ఏం చెప్పినా సరే ఉట్టిగా నమ్మరు. ప్రతి విషయాన్ని కూడా పాయింట్ ఔట్ చేసుకొని ప్రతి విషయం మీద కూడా ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు ఆలోచించి తీసుకునేటువంటి నిర్ణయం మీ జీవితం చాలా అద్భుతంగా మలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా చదువుకునే పిల్లలు చదువు విషయంలోని చాలా చక్కగా రాణిస్తారు. కొంచెం మతిమరుపు ఉన్నప్పటికీ కూడా ఒకటికి 2 సార్లు చదివినట్లయితే మాత్రం చదువు విషయంలో మీరు ముందుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ జూన్ నెలలోని మ్యాచ్ సంబంధాలు, ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే ఈ జాబ్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి కూడా ముందు ముందుగా చాలా మంచి అవకాశాలున్నాయి ఈ వృషభ రాశి వాళ్ళకి. అలాగే ఆరోగ్య సమస్యలు కొంచెం ఉద్యోగస్తులు గాని, లేదంటే ఎక్కువగా జాబ్స్ మీద ఉన్న వాళ్ళకి మాత్రం స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలసిపోతుంటారు. ఆయాసం విపరీతమైనటువంటి ఈ గర్భానికి అంటే కడుపుకు సంబంధించింది, చెస్ట్‌కి సంబంధించినటువంటి నొప్పులు, బాధలు ఈ జూన్ నెలలో ఎక్కువగా వచ్చే అవకాశాలున్నాయి. అలాగే వెన్నుకు సంబంధించింది, ముడుకులకి నొప్పులకు సంబంధించినటువంటి ఇబ్బందులతో కొంచెం గురయ్యే అవకాశాలున్నాయి కాబట్టి, మీకు ఏ చిన్న ఇబ్బంది అనిపించినా సరే వెంటనే ఒక మంచి డాక్టర్‌ని సంప్రదించి మంచి వైద్యం తీసుకున్నట్లయితే మాత్రం మీ లైఫ్ చాలా చక్కగా, ఆనందంగా, సంతోషంగా ఉండబోతుంది.
అలాగే మీరు ఎవరికి కూడా జామీన్ మధ్యవర్తిగా జామీన్‌గా ఉండి సంతకాలు మాత్రం ఈ నెల పెట్టకుండా కొంచెం జాగ్రత్త నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఫ్రెండ్ సర్కిల్‌లో మీకు మంచి సహాయం మీకు అందుతుంది. అలాగే ముఖ్యంగా ప్రేమికుల విషయాల్లో చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళకి చిన్న చిన్న పొరపత్యాలు వచ్చే అవకాశాలున్నాయి. ఒకరి మీద ఒకరికి కొంచెం డిస్టర్బెన్స్ అనేది తగ్గే ఎక్కువయ్యే అవకాశాలున్నాయి కాబట్టి అవన్నీ కూడా జూలై నెలలో సెట్ అయ్యి మీ లైఫ్ అనేది కొంచెం అద్భుతంగా వెళ్తుంది. అలాగే సహజీవన పరంగా ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం వాళ్ళకి కొంచెం జూన్ నెలలో కొంచెం మనశ్శాంతి అనేది లేకుండా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకి టారో కార్డ్స్ ద్వారా తెలియజేయడం. అలాగే మరిన్ని విషయాలు మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అలాగే వృషభ రాశి వాళ్ళకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ధ్యానానికి సంబంధించినటువంటి క్లాసులు కూడా నేను ప్రతి ఆదివారం ఉదయం 4 గంటలకి నా వీడియోల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి మనశ్శాంతి లేకుండా ఉన్నా, ఎంత చికాకులతో ఉన్నా సరే మీరు తప్పకుండా ప్రతిరోజు ఉదయం 4 గంటలకి నేను చెప్పినటువంటి క్లాస్ అంటే ధ్యానం మీద మీరు మీకు ఇచ్చినటువంటి క్లాస్ మీరు ఒక అరగంట ధ్యానం చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ లైఫు, ఆరోగ్యం, మంచి, చెడు ఏంటి అనేది అన్నీ తెలుసుకోగలుగుతారు. అవన్నీ కూడా మనకి ధ్యానం ద్వారా తెలుస్తది. అందుకని ప్రతి ఒక్కళ్ళని కూడా ధ్యానం అంటే మెడిటేషన్ చేసుకోమని చెప్తుంటాను. దానివల్ల మీకు మంచి ఆరోగ్యంతో పాటు మంచి ఆరోగ్యం కూడా వచ్చే అవకాశాలున్నాయి. Please subscribe my channel. ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. మీ దిలీప్. ఉంటాను.